హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీ భవ్య. ఈరోజు నేను మీకు చిన్న చిట్కాని షేర్ చేయాలనుకుంటున్నానండి. నేను ఎప్పుడు ఇదే మెథడ్ని యూజ్ చేస్తూ ఉంటాను. ఆల్ట్రావేట్ గ్రైండర్ ఉన్న వాళ్ళు పిండి రుబ్బుకున్నప్పుడు పైన పిండి అంటుకుపోయి దాన్ని క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. హడావిడిలో ఒక్కొక్కసారి సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే స్మెల్ కూడా వస్తుంది. ఆ ఇబ్బంది లేకుండా నేను ఎప్పుడు ఇదే మెథడ్ని యూజ్ చేస్తూ ఉంటానండి. ఈ చిట్కా మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేను వీడియో తీసి పెడుతున్నాను. ఏం లేదండి, మన ఇంట్లో ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, వాటిని ఒకసారి వాష్ చేసేసుకొని మిడిల్లో కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు పైనుంచి కింది వరకు ప్లాస్టర్తో పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం పిండి రుబ్బేసుకోవచ్చండి. నేను పిండి రుబ్బింది కూడా మీకు వీడియో తీసి పెట్టాను, చూడండి. పిండి రుబ్బడం అయిపోయిందండి. పిండి మొత్తం కవర్కే అంటుకుంది. ఇప్పుడు మనం ఈ కవర్ని రిమూవ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా ఉందో, అసలు పిండి రుబ్బినట్టే లేదు కదా. ఒకసారి ఇప్పుడు కాలిని పెట్టి తుడుచుకుంటే సరిపోతుంది. ఈ చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి.